వాసన చూడు ఒకసారి, చూడు ఎట్టుందో. ఏ వాసన చూడు ఒకసారి, చూడు ఎట్టుందో. ఏ
పొట్టాల అంబిడి కొడుకు ఏమంటున్నావు? ఏంద్రేదే పొట్టాల అంబిడి కొడుకు ఏమంటున్నావు? ఏంద్రేదే?
కొంచెం పోయినా, కొంచెం పోయినా బాబాయ్, ఏ కొంచెం పోయినా, కొంచెం పోయినా బాబాయ్.
పోరా బాబాయ్ లేదు. పోరా బాబాయ్ లేదు.
తోడు తుడు లుంగి తొడతారా, లుంగి తొడనే, తోడు తుడు లుంగి తొడతారా, లుంగి తొడనే. బొత్త మాడు బొత్త చదువుతున్నా మరి, బొత్త మాడు బొత్త చదువుతున్నా మరి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో ఈరోజు మనం అయితే బాబాయ్ సిరీస్ మీద చాలా ప్రాంకులు చేసాం, చాలా ఫన్నీగా మీ అందరు నవ్వించాయి కాబట్టి ఈరోజు ఒక మంచి ప్రాంక్తో మీ ముందుకైతే రావాలనుకుంటున్నామట. సో ఇదైతే మనకి షాంపూ అనమాట. అంటే బేసిక్గా మనకి జలుబు చేసినప్పుడు చిట్ట తుమ్మంగాలు వచ్చింది కదా, సో దాన్ని ప్రాంక్ చేస్తానమాట. అంటే ఏం లేదు, బాబాయ్ నువ్వు మీ ఊర్లో జలుబు ముందిస్తామంట కదా, పాత రోజుల్లో ఏం చేస్తారంటే జిల్లేడు పసరేస్తారన్నమాట. సో ఆ పసరేస్తామంటే మీ ఊరు మొత్తం చెప్పారు, నాకు కూడా జలుబు చేసిందని చెప్పేసి ఆ జలుబు చేతిలో చూపిస్తానమాట. ఆ జలుబు వచ్చేసి మనకి, సో ఒకసారి చూడండి, జలుబుని వేసి చూపిస్తాను మీ అందరికీ. ఇది జలుబు అనమాట, సేమ్ జలుబులాగే ఉంది మనకి ఇదైతే. ఓకే చూపిస్తాను చూడండి, ఇది ఒకసారి చూడండి, ఇదంతా జలుబులాగే ఉంది, సేమ్ జలుబులాగే ఉంది ఇదంతా. ఇగో ఇట్లా కారినప్పుడు కూడా జలుబులాగే కారుతూ ఉంటుంది అన్నమాట. ఇదిగో చూడండి ఒకసారి, ఈ జలుబుని మీకు అంటిస్తాను అని చెప్పేసి, నమ్ములు తెగ వస్తున్నాయని చెప్పేసి ఈ జలుబుని వాళ్ళకి అంటిస్తానికైతే నేనైతే ఆ కండానికి ఆ లుంగీలకి ఆ పూయడానికి అయితే ట్రై చేశాను అనమాట. అబ్బో పిచ్చ పిచ్చగా రియాక్షన్ వచ్చింది, నన్ను మట్టిగడ్డలతో రాళ్లతో కొట్టాడన్నమాట. అసలు చేదరించుకొని అసహ్యం వేసిందన్నమాట. సో చూడండి ఒకసారి ఇట్లాగే వాళ్ళ మీద పూసానమాట. సో ఫన్నీగా అయితే అల్టిమేట్గా కామెడీ అయితే వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఇంకా పుష్ చేస్తారనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అట్లాగే thank you for watching.
ఎవడు తుమ్ముకుంటా ఎవడు ఎవడు కరోనా వచ్చినట్టుంది ఇది.
బాబాయ్ బాబాయ్ మాట కరోనా కాదు బాబాయ్, ఇగో చూడు జలుబు ఎట్ట పోసి ఎట్ట వచ్చిందో.
ఏంద్రి ఏ బాబా
ఇగో జలుబు
జలుబు అయితే మమ్మల్ని మమ్మల్ని చేయమంట
జలుబు
కాదు బాబాయ్, మీరు మీ ఊర్లో పసరేస్తారంటగా, ఏది జిల్లేడాకు పసరా తగ్గిద్దంటగా.
మమ్మల్ని చేయమంట.
వేసుకోరా, ఆడికెళ్ళి వేసుకో వేసుకో.
ఎయిడింగ్ కాదు కానీ కొంచెం కండపోతారా, కొంచెం కండపోయినాయి.
ఏ కంట పోతా
ఆగు బాబాయ్,
కంట పోతాడు
పొట్టాల అంబిడి కొడుకు ఏమంటున్నావు? ఏంద్రేదే పొట్టాల అంబిడి కొడుకు ఏమంటున్నావు?
కంట పోతాడు
ఏంద్రేదే?
జలుబు బాబు చండాలంగా ఉంది బాబాయ్, కొంచెం కండపోయినాయి.
అయితే చేయమంట.
దరిద్ర అంబిడి కొడుకు ఏడు కరోనా ఏదో తగిలిసుకొచ్చి మాకు పోతానికి వచ్చేవరా? దొంగలు అంబిడి కొడుకు.
కరోనా కాదు జలుబు తగ్గట్లా బాబాయ్.
జలుబు తగ్గపోతే తలకాయ పెట్టరా, ఇసుకలో తలకాయ పెట్టి తగ్గిద్ది తగ్గిద్ది.
డాక్టర్ దగ్గరికి వెళ్ళు, డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
కాదు, ఈ జిల్లాకు పసరేస్తారంటగా
ఏ ఎవడు చెప్పు నీకు?
ఎవడు నీకు చెప్పిందా? ఎవడు మా ఊర్లో చెప్పాడు?
మీ ఊర్లో చెప్పారు.
పో ఆ దగ్గరికి వెళ్ళు, చెప్పినాడు.
సరే కన్ను కొంచెం ఆగో జిల్లా ఈ రకంగా వస్తుంది కొంచెం కన్ను కన్ను కొంచెమే.
ఏ కంట తోడుకుంటావు
ఏంద్రేదా? అబ్బే.
ఏది మాకు మొత్తం.
దేవు మీకు నీకు జలుబు రాదా?
వస్తే వస్తే ఆ
ఓకే,
నువ్వు
రకంగా ఈ అమ్మాయి యాదవ నాకు ఏంద్రా ఇదే?
నువ్వు పూసుకోవా? మీరు పూసుకోరా?
ఏంది ఎవడు పూసుకోమంటావు?
ఏ పూసుకునేది ఏ పూసుకునేది
ఎవడు పూసుకోమంటావురా?
మీరు పూసుకోరా జలుబా?
మేము పూసుకో ఏ చెప్పు.
ఏ కొంచెం పోయినా, కొంచెం పోయినా బాబాయ్, ఏ కొంచెం పోయినా, కొంచెం పోయినా బాబాయ్, కండ దురువు కారుతుంది.
ఎవరు పోరా బాబాయ్ లేదు. ఎవరు పోరా బాబాయ్ లేదు. కాపలేదు కాడితే మొహానికి రుద్దుకోరా లంచ మొహానికి రుద్దుకోరా, మొహానికి రుద్దుకోరా.
నా గుడ్లు తుడుచుకుని చందానికి ఉండదా?
మా గుడ్లు చాలా కూడా
అవును కండవేగా.
ఎవడు కండవరా?
ఎక్కడ అవుతాయి?
మళ్ళీ మొహానికి రుద్దుకో, బాగా వస్తావు, బాగా వస్తావు పోరా.
కాదు, నీ నీకు వస్తే నువ్వేం చేస్తా? నీకు జలుబు వస్తే ఏం చేస్తా?
ఏం చేస్తావు? చీదుకొని పాడేస్తారు.
బాగా తుడుచు, దేని తుడుచుకుంటా?
మేము
దేని చూసుకుంటా? నిక్కరకు రాసుకో, ప్యాంటుకు రాసుకో, ప్యాంటుకు రాసుకోరా.
నిక్కర కండ రాసుకుని నువ్వు దేని కండలు రాసుకోరు? మీ ఇద్దరు కండలు రాసుకోరా?
ఎదవా ఎదవ ఎదవ రే పోరా రే
రాసుకో రాసుకో మేము
కొంచెం పూసుకో, రుద్దుకో, చందంగా ఉంది. సరే వద్దు కానీ రా, జలుబుకి కొంచెం పసరే జలుబు బాబాయ్.
పోరా ఎదవా పో. ఏందా ఒరే ఈయన బండ పెట్టి, ఒరే ఈయన బండ పెట్టి రాకలు బండ తీసుకుని రెండు పోట్లు పడవరు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళవా స్వామి? డాక్టర్ దగ్గరికి వెళ్ళవా?
జలుబు గిలుబు తగ్గిదా
అప్పుడు
కొంచెం జలుబు తుడుచుకొని కొంచెం కండానికి
యాదవా యాదవా యాదవ వేసేలేస్తావు.
పెడతాంటావు.
వాసన చూడు ఒకసారి కావాలంటే ఎట్టుందో.
వస్తుంది వస్తుంది చూసి ఏమవుతుంది?
ఏ ఏంద్ర వాసన చూసేది? నీ జలుబు మేము వాసన చూసేదింద్రా?
కాదు బాబాయ్, ఇగో ఇగో చూడు తెల్లగా వస్తుంది చూడు, తెల్లగా తుమ్మ తుమ్ముతుంటే వస్తుంది ఇది ఇట్ట.
ఏ ఏం తగిలించుకొచ్చావు మరి? మమ్మల్ని చూడంటావు తెల్లగట్టే. ఏం తగిలించుకొచ్చావు? అబ్బో
తుడు తుడు లుంగి తొడతారా? లుంగి తొడనే, తుడు తుడు లుంగి తొడతారా? లుంగి తొడనే, కొంచెం లుంగి తొడతా బాబాయ్.
కొడతా పో. ఏం ఏదో ఏ కండవలేదు.
సరే కండ తొడతటి, కొంచెం కండ పూసుకో, చండాలం ఉంది చేతికి.
చండాలు ఉంటే మొహానికి రుద్దుకోరా యాదవ. యాదవ
నీ నువ్వు జలుబు వస్తే యాడ రుద్దుకుంటా?
ఏడ రుద్దుకుంటారు? చీరు పక్కన వేస్తారా?
యాడ రుద్దుకుంటా? పక్కన ఎత్తే మరి చేతిలో ఉంటుంది, అప్పుడు ఏం చేస్తా?
చేతి ఎత్తుకుంటుందా?
చేతిలో ఉంటే మొహానికి రుద్దుకో సరిపోయింది.
చేతి ఎత్తుకుంటుంది.
మీరు మొహం రుద్దుకుంటా? సరే మొహం రుద్దుకో.
ఏ ఎవడు నా మొహం రుద్దుతావు యాదవ?
మరి మొహం రుద్దుకోమన్నావుగా,
నా మొహం రుద్దుతావు యాదవ? నీ మొహానికి రుద్దుకోరు యాదవ నారా యాదవ.
నువ్వు రుద్దుకుంటావు అట్టాగా?
నాకేం పని రా, నాకేం పని?
కొంచెం కండ కండ కొంచెం కండ రుద్దు.
ఏ పని ఉంటా
ఏడు కొత్త పో.
కొట్టే ఉంటా. ఏ పట్ట
కాదు బాబాయ్, చండాలంగా ఉంది.
ఏ చండాలు ఉంటే పోరా, గుడ్లకు రుద్దుకో.
ఏ పెట్టకుండా పో.
నీ లుంగి లుంగి రుద్దుకో, నీ లుంగి లుంగి రుద్దుకో.
నీకురా పో పో పోరా యాదవ నా యాదవ.
సరే వద్దు కానీ నేను రుద్దను కానీ చూడు మాట చెబుతా మాట.
నీకు నాకు మాట ఏందో పోరా.
చెప్పు, ఏం చెప్పు, ఏ ఏం మాట చెప్పేది?
జలుబుకే అది వెయ్యే
ఏమమాట
ఏం లేదే పసరా పసరా రోకలు పని తీసుకుని రెండు పోట్లు పడితే పోయితే పసరా.
పసరా.
ఇటు చేయాలంటే పసరా యాదవ యాదవ నా యాదక
ఏ మీ ఊర్లో పసరు ఎందుకు
ఎవరు చెప్పారు?
యాదవ పోరా.
వేస్తున్నా నువ్వు?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు పసరుస్తున్నారని?
పాతకాలంలో ఏం వేసేవాళ్ళు? పసరు వేసేవాళ్ళుగా.
వేస్తారు వేస్తారు
ఏం వేసావురా?
జిల్లాకు పసరు వేస్తారుగా.
వేస్తే వేస్తే మేము వేసావా?
వేస్తారు.
నువ్వు నువ్వు ఎప్పుడు వేసుకోవాలా?
మేము వేసుకుంటే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వేసారు, మా తాత వాళ్ళు వేసారా?
అవునయ్యా, నాకు ఇంగ్లీష్ మెడిసిన్ తగ్గట్లేదు, జిల్లాడాకు దెయ్యి.
తగ్గపోతే నీకు జిల్లా నాకు వేసావా?
అదిగో చూడు ఎట్టకారంతో చండాలంగా.
మా కారకి ఏం చేసింది ఈ అమ్మ? తినపోయిన లోకులు తొక్క ఆడాడు పెట్టిన తొక్క అంతా దీని వచ్చి జలుబు చేసి ఏం చేసింది అతవా?
సరే ఇవన్నీ కాదయ్యా, నాకు పసరు వేస్తాయివా?
ఏంద్రా ఏంది? నేనైను నేనేదో ఏదో
ఇగో రెండు రోజుల నుంచి ఒకటే తుమ్ములు. బొత్త మాను బొత్త చదువుతున్నా మరి, బొత్త మాను బొత్త చదువుతున్నా మరి.
ఎవరు నువ్వు మీరు కొడుక చీతుకోలేవా కడుక్కోలేమంటారా? యాదవా యాదవ
చీదుకోవడం కాదు, కచ్చిపు తేట మర్చిపోయాను.
మర్చిపోతే
కండను బొత్త ముంజత ఈ సాయంత్రం రాతే.
ఆ ప్యాంటుకు రుద్దుకోరా, ప్యాంటుకు రుద్దుకో,
మీ ఫ్యాక్టరీ గుర్తుకో.
ఇప్పుడు ప్యాంట్ రుద్దుకుని జనం అందరు కానొచ్చిందిగా.
నీ ప్యాంటుకు రుద్దుకో.
ఎత్తుకారు వచ్చిందా?
ఆ కాన వచ్చింది, కానరాక ఏం చేసిందిరా?
కాదు, నువ్వు చీతి ఆడ పెట్టుకుంటా?
నీ నీ చీతే చెప్తారు అదేంద్రా ఒళ్ళంతా రాసుకుంటారు.
చీది ఆడ చీది ఆడేస్తా, చీది ఆడేస్తా చెప్పు, చీది ఆడేస్తా, కింద వేస్తావా?
మరి ఏడు కింద వేస్తాం.
మరి నా చేతిలో పడింది ఏం చేయమంటు నన్ను?
చేతిలో పడితే మొహానికి రుద్దుకో తగ్గిద్దిరా యాదవ.
రుద్దుకో
ఏంది నా మొహం రుద్దం కాదు చెప్పేది నువ్వు ఆగు.
ఎవరు ఎవడు మహరుతావు అంబిడి కొడుకు నరుకుతా అనుకున్నా దగ్గరికి వచ్చాడు.
ఇంకో కండతో తుడిచి నాకు జలుబుకి అది పసరే బాబాయ్.
రేపా నా దగ్గర, ఏ నా దగ్గర రావద్దు అనుకుంటే బాబా.
నువ్వు చదువుతున్నా తల మొత్తం పోతా ఇది.
ఏ ఏంద్రా రే ఒళ్ళు పైన అంబిడి కొడుకు ఏమనుకున్నావు? పోయాడు. ఏ పో, ఏ ఏను పో, ఏను ఏను ఏ పో,
నువ్వు ఇప్పుడు పసరేస్తావు ఏవా? ఏవా ముసలోడా పసరేపి మర్యాదగా. ఏ పెత్తా లేకపోతే నీ గుండు తలకు మొత్తం పోతా చదువుతున్నా.
ఏయ్ ఏయ్
ఏ పెత్తా లేకపోతే నీ గుండు తలకు మొత్తం పోతా చదువుతున్నా.
ఏయ్ ఏయ్
సరే కొట్టు, నువ్వు కొట్టు చదువుతా కొట్టు.
ఏంద్రా ఏంద్రా తల పూసేదింద్రా ఏంద్రా మా పోతా మా పోతా
అవునా? అవును, పసరు ఊరు మొత్తం వేస్తాను, నాకు ఎందుకు ఏడు?
ఏయో ఏయో నీకు
శవాల మీద మరమర మొహమోడా నువ్వు, అందరికి వేస్తావు నువ్వు.
నాదా నాదేంటారా మర మరాలు వేసుకునేది. నీ అమ్మ సిగ్గులేదంటారా నీ ముఖానికి? నీ ముఖం చూడు, నీ ముఖం చూడరా ఎవడు ఈ ముఖం
పాములకి అంతరాలు కూడా ఇస్తా అంటికినా?
ఎవరు చెప్పారు?
చేసిందా?
ఎవరు చెప్పారు?
అవునయ్యా, జలుబు చండాలం కారుతుంది రోజు.
ఏ ఈ ముఖం చేసింది చూడరా.
అయితే మమ్మల్ని చంపటం
ఏయ్
ముక్కు పూసాను అనుకో అప్పుడు అర్థమవుతుంది నీకు. ముక్కు పూస్తే
కొట్టాంటారు
చేస్తారా మర్యాద కూడా ఎవడు పుత్తా
ఇప్పుడు ఒళ్ళంతా పోతా నేను, మర్యాద చదువుతున్నా.
ఎవరు పోతా?
ఎవడు పుత్తా ఎవడు పుత్తా?
మరి నా జలుబు తగ్గి
నీ జలుబు దగ్గర వెళ్ళి డాక్టర్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి పోయ్.
డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గట్ల వారం నుంచి. ఏ ఇది డాక్టర్ తగ్గిద్దా మాట, పసరెత్తే తగ్గిద్దంట ఇది.
ఏ పో, పసరు గీసరు లేదు పోరా, వెళ్ళి డాక్టర్ దగ్గరికి.
నువ్వు పసరు నువ్వు పసరేస్తావా? పసరేస్తా ఏవా ఏవా సరే
పసరు లేదు గీసరు లేదు, వేయను పో, వేయను. ఏ పో, ఏ దగ్గర ఏ పో.
మర్యాద చేయి, లేకపోతే చూడు ఇది ఎత్తుకో చెప్పేది నువ్వు, ఇది ఎత్తుకొచ్చి మేము ఇంటి ముందు నేను తీసి వెళ్తా.
ఏ ఏం చేస్తా ఏం చేస్తా? మా ఇంటి ముందు ఇంటి సందరికి వచ్చి చంపేస్తా లంబడి కొడుతుంది నువ్వు.
పంచరావు జిమ్ వెళ్తా వచ్చి
ఏ పో, ఏడ పంచరా కొత్త మగోడు ఏడ
నా గుండె జలుబు పట్టింది.
ఏ పట్టే పో, డాక్టర్ దగ్గరికి వెళ్ళు, డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
నీ మర్యాద చదువుతున్నా బాబాయ్.
నీకు నాకు మర్యాద ఉందిరా,
ఏం చేస్తాను? మరే చేస్తున్నావు.
సరే సరే పసరేవా ఏవా?
నీకు నాకు మర్యాద ఉంది. ఏంద్రా ఏంద్రా ఏను ఏను ఓ తుడుచుకో.
సరే చూడు నేను వెళ్తా. ఆ కండ పెట్టి నేను గుంజిస్తా.
ఏ ఈను ఏ ఏ ఈను ఏ పో, నీకే జబ్బు ఉందో, ఏ నీకే జబ్బు ఉందో మా దగ్గర, ఏ మా దగ్గర రావద్దు పో, వెళ్ళిపో.
యో డెటాలు కూడా ఎత్తటి. యో డెటాలు వేసి గుంజిస్తా నేను చదువుతున్నా.
ఏ జబ్బు ఉందో లంబడి కొడక ఏదో ఏ ఏయ్ ఏ ఏంద్ర నీకు
తుడుచుకొని ఏ
ఏడ చూసేది నువ్వు?
ఏదా శాతం నీకు కదా.
ఏడా
అంటే మీకు జలుబులు చేయవాక మీరు చేదరా?
చేస్తాం చేస్తాం చేస్తాం
చేస్తే
చేదరా?
చేస్తాం.
మరి చండాలు ఉంచుకుంటారా? మీ చీవుడు అయితే ఇదే
మాకు
ఏయ్ రుద్దుకో, ముఖానికి వేసి రుద్దుకో.
మీకు ఎట్రాదా? మీకు నాకు వాసన చూ కావంటే చూడు వాసన చూడు ఒకసారి చూడు ఎట్టుందో. ఏ వాసన చూడు ఒకసారి చూడు ఎట్టుందో. ఏ నువ్వు ఇసుగు పోయి చదువుతా ఏమన్నా తీరుతా?
కొడతావా?
ఏ జలుబుకి వేస్తావా ముందు? జిల్లాలోకి తీసుకొచ్చేపో నాకు ఇగో తాగిగా.
మేము కాపాడుతున్నావా? పసలు కాపాడుతున్నావా?
ఎన్నిసార్లు చెప్తున్నా?
చదువుతా మర్యాద చదువుతా. నువ్వు కొట్టు తగిలింది అనుకో చూడు, తగిలితే వెళ్ళి కేసా ఎయి సరే ఎయి నువ్వు చదువుతావు చదువుతా.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? కేసు పెడతా పోయి.
ఎయి సరే ఎయి నువ్వు చదువుతావు చదువుతా.
కేసు పెడతా పోయి.
అయిపోయి నా తగిలిందిగా, ఆగు, నా కాలు తగిలిందిగా, ఆగు రా వెళ్దాం స్టేషన్కి వెళ్దాంపా, స్టేషన్కి వెళ్దాంపా.
ఎక్కడికి వచ్చేది? పో పో పో.
తెచ్చుకో పో,
తలకు పూసాను అనుకో అప్పుడు వస్తావు స్టేషన్కి.
కూర్చో.
వేసుకో పో.
ఇటు వెళ్తా సార్.
నేను చూడను
చూడతావా మర్యాద? మీ బరిగొడ్లు పోయమంట ఎత్తుకెళ్ళి చీది మొత్తం బరిగొడ్లు పోతా.
నేను చూడను పో. బరిగుడ్లు కొడతాలా మీరు బరిగుడ్లు కాడికి వెళ్ళావు.
సరే నేను పోతా బరిగొడ్లు.
ఏమి గోలా పద్దాక
నీకురా
అయ్యా అయ్యో అయ్యి మా చదువుతున్నా ఆ రాళ్ళు. సరే ఆగు ఆగు ఆగు, వెళ్తా వెళ్తా ఆగు వెళ్తా ఆగు. నువ్వు పసరు ఎవరికి వేయలేదా?
ఏలా ఏలా
ఏలా ఏలా ఏలా
ఊర్లో ఎవరికి వేయలా?
అసలు నీకేంరా నీకేం పో
ఏలా
ఆగు నువ్వు ఆగు, చెప్పేది నువ్వు ఆగు.
పో ఏ పో
పసరు వేస్తా అంటున్నా.
ఏడు
ఏ జలుబు చేస్తే పసరు వేస్తా అంటగా
ఏడు
నాకు తెలియదు పోరా. ఏంద్రా ఏంద్ర ఇది?
మర్యాద చదువుతుంది నీకు.
ఏంద్ర నీ జన్మ పాడుకుని ఏంద్రయ్యా? ఆ చండాలం ఏంది, నువ్వేంది, నీ అవతారం ఏందిరా?
జలుబు
ఏయ్ నీ అవతారం ఏందిరా?
ఏం చేస్తా
ఇప్పుడు కూడా చంపేస్తావు నేలే
జలుబు నీకు రాదా?
వస్తే
వస్తే ఈ రకంగా
ఇది ముదురు జలుబు, లేత జలుబు
వచ్చే చేస్తుంది.
ఈ రకంగా
అవుతుంది, లేత జలుబు ఇది.
ఏ తలపతి మాకేందట?
లేదా మొహానికి రుద్దుకోరా.
ఏ తలపతి మాకేంద్ర?
సరే ఆగు, నీ మొహం రుద్దుతారా? ఆ నీ మొహం రుద్దుతారా? రా మరి రుద్దుకో రుద్దుకో మొహం రుద్దుకో మరి. ఆ నీ మొహం రుద్దుతారా? రా మరి రుద్దుకో రుద్దుకో మొహం రుద్దుకో మరి.
నా చేతిలో నువ్వు
సరే నువ్వు ఆగు రా. కండు కండవే. యో ఆగు, నువ్వు నువ్వు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు, నేను అయిపోతా కండని పూసుకుని వెళ్తా.
నేను పోతా నేను
కొంచెం సెంటర్కి వెళ్ళాలి. ఆగు, కొంచెం సెంటర్కి వెళ్ళాలంటే అది నువ్వు తగి తగిలింది అనుకో చదువుతున్నా.
నువ్వు ఏం చేస్తా?
ఇగో ఆగు, ఇక్కడ పొడిచేవే.
ఏంద్రా లొక్కా హలో
ఆగు. సరే పొడువు ఎవరు ఇప్పుడే వెళ్ళి కిడ్నీలు పోయిని చెప్పి డాక్టర్కి వెళ్ళి.
ఇంటికి పోతే ఏమైనా పోయింది చెప్పుకో.
ఏ పెట్టలు కొట్టే మొహమోడా, ఏ నీకేంది?
కాకులు తోలే మొహం కూడా, అరే పందులు కాసే మొహం కూడా, అరే గాడిదలు కాసే మొహం కూడా.
నేనా నేనా
పోరా నువ్వు పోరా.
ఎట్లా తెలుసా,
ఎట్టున్నాడా?
అమ్మ ఎవరు?
వర్షాలకు వచ్చే కప్పుకున్నట్టున్నాడు.
ఏ నువ్వా నువ్వురా నక్క మొహం కూడా, పోరా దోసకాయ మొహం కూడా,
ఏడా
నేనా?
పోరా పంది మొహం కూడా, పోరా నువ్వు. ఏరా లంబిడి కొడతా నీ జల్బా చచ్చిపోరా తగ్గిద్దే, నీ జల్బా చచ్చిపోరా తగ్గిద్దే.
సరే నా జలుబు తగ్గి వెళ్తా.
రెండు మాత్రలు చచ్చే మాత్రలు పోతాడు వీడు, పోతాడు.
నీ కండ వరకు నీ కండ పూసుకో, నేను వెళ్తా.
పేనాకారం పేనాకారం పోతాడు.
కండ కొంచెం కండ మురికిపోయిన కండవే కదే, అదేం కొత్త కండవా?
ఏ పో నువ్వు నీకు తెచ్చుకో, కొనుక్కో కొనుక్కో.
కాదు, మురికిపోయిన వాసన వస్తుంది
పో.
ఏడా
ఇది, దీన్ని పూస్తే ఏమైంది?
ఏం వాసన తినిగింది, ఏం వాసన తినిగింది?
కొత్త కండ ఎత్తా నేను.
ఏ నువ్వు ఇచ్చేంద్రా కొనుక్కో.
కొత్తగా
మీ ఇద్దరు రెండు కండలు ఇస్తారా?
ఏ మాకు అవసరం లేదు నీకన్నా.
యో ఏ కండవా?
ఏ పోరా, ఏ మాకు వద్దు వద్దు పో.
పెళ్ళిళ్ళకి వేసుకెళ్తారా? ఆ కండవ ఎత్తా నేను. ఇవా తుడుచుకోవద్దా?
ఈయన
సరే లుంగి లుంగి యాభై రూపాయలు లుంగి కదే,
ఏ ఈయన ఏ రావద్దు.
పుట్టాక పుట్టాక కొడకండి.
యాభై రూపాయలేగా.
ఇరవై రూపాయలు రా, ఇరవై రూపాయలు వేరే చెప్తున్నాడు. పో తెచ్చుకో తెచ్చుకో పోరా యాదవా.
నువ్వు పసర ఏ పసరేవుగా?
నేను నేను ఏం చేస్తా ఏం చేస్తావురా?
నువ్వు ఎవరికన్నా పసరా అసలు ఏం చదువుతావు అప్పుడు?
నువ్వే పీకేవాళ్ళు పోరా.
నిన్ను పంచాయతీ నుంచి తరం పోతే అప్పుడు అడుగు.
ఏ పోరా, నువ్వు పీకేవాడు మగోడు, పెద్ద మగోడు వచ్చినట్టు వచ్చావు.
కాదు నువ్వు అందరు చదువుతున్నారు పసరేస్తున్నావు నువ్వు.
ఏ పో, ఏ పోరా. ఎవడు నీ పాత్ర వేసేది యాదవ? మేము వేస్తామని నీకు చెప్తావు.
నువ్వు అట్లా నువ్వు మొత్తం పూర్తి చదువుతున్నా.
ఏ ఏ ఇలానా లే లంజా ఇలానా లే లంజా ఎవరు?